సిద్ధు మున్సిపల్ చైర్మన్ గారు, టీబీజీకేఎస్ అధ్యక్షులు గౌరవనీయులు వెంకట్రావు గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇంత విశేషమైన సంఖ్యలో వర్షం ఉన్నా కూడా తరలి వచ్చినటువంటి అన్నాదమ్ములకు, అక్కాచెల్లెలకు అందరికీ నమస్కారాలు. టైం తక్కువగా ఉంది, ఈ వర్షం మాకు కూడా ఇబ్బంది కలిగించింది. మీ అందరికీ తెలుసు, ఎన్నికలు వస్తే పార్టీకి ఒకరు నిలబడతారు, ఎవరో ఒకరు గెలుస్తారు. కానీ మీ అందరు నేను కోరేది ఏంటంటే, ఎవరు గెలిస్తే మీకు లాభం జరుగుతుందో, ఎవరి చేతుల్లో ఈ రాష్ట్రం సురక్షితంగా ఉంటుందో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యక్తులను చూడాలి, అభ్యర్థులను చూడాలి, అట్లే పార్టీలను కూడా చూడాలి, పార్టీల చరిత్ర కూడా చూడాలి. మీ అందరికీ తెలుసు, వెంకటరమణారెడ్డి గారు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నారు. సరే, కాంగ్రెస్కి ఎవరో ఒక ఆయన ఉంటాడు, బీజేపీ కూడా ఒక ఆయన ఉంటాడు, ఎవడైనా ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. బీఆర్ఎస్ చరిత్ర మీ అందరికీ తెలుసు. బీఆర్ఎస్ మీ కళ్ళ ముందే పుట్టింది, తెలంగాణ ప్రజల హక్కుల కోసమే పుట్టింది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి పుట్టింది. పదిహేను సంవత్సరాలు రాజీలేని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ తర్వాత చాలా విషయాలలో మంచి కార్యక్రమాలు చేసుకున్నాం. గతంలో పెద్ద సమస్యగా ఉన్నటువంటి మంచినీటి బాధ తీర్చుకున్నాం. వ్యవసాయ రంగాన్ని బాగు చేసుకునే పరిస్థితి చేసుకున్నాం. పేదల సంక్షేమం కోసం పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ అట్లాంటి మంచి కార్యక్రమాలు చేసుకున్నాం. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, పేదలకు ఇచ్చే పెన్షన్ను ఈ ఎన్నికల తర్వాత మూడు వేలు చేసి దాన్ని ఐదు వేల వరకు తీసుకొని పోతామని నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే రైతాంగం గురించి ఆలోచన చేసి కొన్ని మంచి పనులు చేసినాం. కాలువల ద్వారా నీళ్ళు ఇస్తే ప్రతి రాష్ట్రంలో కూడా పన్నులు వేస్తారు, కానీ మన దగ్గర పన్నులు లేవు, రద్దు చేసినాం. అదేవిధంగా మీకు కరెంటు ఇరవై నాలుగు గంటలు ఫ్రీగా ఉండే కరెంటు, మంచి కరెంటు, నాణ్యమైన కరెంటు మీకు సప్లై చేస్తూ ఉన్నాం ఫ్రీగానే. అదేవిధంగా రైతు బంధు దేశంలో ఎక్కడ కూడా లేదు. రైతు బంధును పుట్టించిందే బీఆర్ఎస్ గవర్నమెంట్, కేసీఆర్, మీకు ఆ విషయం తెలుసు. రైతు బంధు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వారం లోపల జీ బీమా కూడా పంపిస్తా ఉన్నాం. మీరు పండించిన వడ్లన్నీ కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రభుత్వమే కొంటా ఉంది, ప్రభుత్వానికి కొంత నష్టం వచ్చిన ఆ విషయం కూడా మీకు తెలుసు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, జాగ్రత్త దయచేసి.
మాజీ పీసీసీ అధ్యక్షుడు అంటా ఉన్నాడు, కేసీఆర్కి ఏం పని లేదు, ప్రజలు కట్టే పనులన్నీ కొంచెమై వేస్ట్గా రైతు బంధు కేస్తున్నాడు అని చెప్తున్నాడు. రైతు బంధు వేస్టా అండి? వేస్టా? ఉండన్నా రైతు బంధు? మీరు వెంకటరమణారెడ్డి గారిని గెలిపించండి, రైతు బంధు ఉండు కాదు. ఈరోజు మీకు ఎకరానికి పదివేలు వచ్చే రైతు బంధు రేపు పదహారు వేల రూపాయలు చేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాడు కాంగ్రెస్ ఆయన, కేసీఆర్ వేస్ట్గా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాడు, మూడు గంటలు సరిపోద్దు అంటుండు. సరిపోతుందా మూడు గంటలు? ఎన్ని గంటలు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు ఉండాలి. కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే కూడా ఇక్కడ వెంకటరమణారెడ్డి గారు గెలవాలి. ఎందుకంటే కత్తి ఇంకోనికి ఇచ్చి యుద్ధం ఇంకోని ఏమంటే చేస్తారా? సాధ్యమవుతుందా? ఎవరైతే ప్రజల పక్షాన ఉంటారో, ప్రజల పక్షాన పోరాడతారో వాళ్ళ చేతిలో కత్తి పెడితే గ్యారంటీగా మీకు మేలు జరుగుతుంది. అట్లనే ఇంకోటి చాలా డేంజర్ మాట చెప్తా ఉన్నారు, కాంగ్రెస్కి అధికారం వస్తే ధరను తీసి బంగాళాఖాతంలో వేస్తారట. ఇది చాలా ముఖ్యమైన సమస్య, మన రైతులకు జీవన్మరణ సమస్య. మరి రైతులకు బంగాళాఖాతంలో వేస్తే రైతు బంధు డబ్బులు ఎట్లా రావాలి? ఈరోజు మేము మీకు ఎంత భూమి ఉన్నదో లెక్క తీసి అక్కడ విడుదల చేస్తే అవి వచ్చి మీ బ్యాంకు ఖాతాలో పడతా ఉన్నాయి, మీ సెల్ ఫోన్లన్నీ మోగుతూ ఉన్నాయి టింగు టింగుమని. మీరు పోయి చూసుకుంటే డబ్బులు ఉంటున్నాయి, మీరు పెట్టుబడికి వాడుకుంటున్నారు. మరి ధరను తీసేస్తే, ధరను తీసి మళ్ళీ పాత పట్వారీలను బీఆర్ఓలను తెస్తారట. ధరను తీసేస్తే రైతు బంధు డబ్బులు ఎట్లా రావాలి, ఏ పద్ధతిలో వస్తాయి అంటే మళ్ళా పైరవీలు, మళ్ళా దళారీలు, మళ్ళీ మనం పోవాలి. ఎన్ని ఎకరాలు ఉందంటే ఎనిమిది ఎకరాలు ఉందనుకో, ఎంత వస్తుంది? ఎనభై వేలు వస్తుంది. తెలావు ముప్పై వేలు లేకపోతే సంతకం పెట్ట అంటాడు. ఇవాళనేమో మీ కడుపులో చల్లగదలకుండా, మీరు ఎవరికి లంచం ఇవ్వకుండా మీ బ్యాంకులకు డైరెక్ట్ డబ్బులు వచ్చి పడతా ఉన్నాయి. మళ్ళా కాంగ్రెస్ రాజ్యం వస్తే వంద శాతం మళ్ళా పైరవికారుల రాజ్యం, దళారుల రాజ్యం గ్యారంటీగా వస్తుంది, దానిలో అనుమానం అవసరం లేదు. అందుకోసం రైతులు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. మనం నష్టపోతాం, చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. సింగరేణి కార్మికులకు నా మనవి, సింగరేణి మనది మనకే ఉండే, హండ్రెడ్ పర్సెంట్ మన కంపెనీ ఉండే. సింగరేణిని కూడా ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ వాళ్ళకి చేతగాక కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పులు తెచ్చి కట్టలేక వాళ్ళకి నలభై తొమ్మిది శాతం వాటా కట్టబెట్టింది. లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనకున్న సింగరేణి ఇవాళ సగం వాటా కేంద్రానికి పోయింది కాంగ్రెస్ చేతగానితనం వల్ల. ఇదే కాంగ్రెస్ ఇంటక్ హైటెక్ నాయకులు సంతకం పెట్టి మొత్తం డిపెండెంట్ ఉద్యోగాలు వద్దని చెప్పి సంతకాలు పెట్టిన భక్తులు కూడా వీళ్ళే. ఇలా వెంకట్రావు గారు టీబీజీకేఎస్ నాయకులు, వారి సింగరేణి రాజిరెడ్డి గారు, మిగతా అందరు కలిసి నాకు చెప్తే మళ్ళా దాన్ని పునరుద్ధరించినాం. ఇలా పదిహేను వేల మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చుకున్నాం. ఎన్నడన్నా సింగరేణి చరిత్రలో వెయ్యి కోట్ల రూపాయలు పంచిండ్రా బోనస్ కానీ లాభాల వాటా కానీ? ఇలా ముప్పై రెండు శాతం వాటా ఇచ్చుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. ఈ విధంగా సింగరేణిని అన్ని రకాలుగా కాపాడే బాధ్యత తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, నేను హెలికాప్టర్లోనే చూసిన ఉదయం నుంచి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు వర్షం పడ్డది, ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నది. ఇంత పెద్ద సంఖ్యలో మీరు వచ్చిందంటే ఒక విషయం స్పష్టమైపోయింది, వెంకటరమణారెడ్డి గారు గెలిచిపోయారని తెలిసిపోతా ఉంది. మీరు ఎంత పెద్ద సంఖ్యలో హాజరైనరో అంత పెద్ద సంఖ్యలో ఓట్లతో రమణారెడ్డి గారు గెలుస్తారని కూడా అర్థమైపోయింది. వెంకటరమణారెడ్డి గారు కొన్ని కోరికలు కోరినారు మీ అందరి తరఫున. కొత్తగా అయినటువంటి మండలం అభివృద్ధి కానీ, ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ కావాలని చెప్పి వారు కోరినారు. వంద శాతం ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చే బాధ్యత నాది అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. bhupalapalli.